వారి చేతుల మీదుగా మరియు వారి మిత్రబృందం వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మహేష్ గారు కడిమెట్ల వారు.
కాదు బిడ్డ, ఈడ తీసి ఎరుపుకోడు
అంకే బాబు ఫోటో రామల ఫోటో తీయాలా?
ఎవరు లేరు లైవ్ పెడతలేదు.
చెల్లి పెట్టి అయిపోయింది.
వీళ్ళు ఫోటో తీయాలంటున్నారు, మీరు అక్కడ ఉంటే ఎట్లా?
బాబు
ఫోటో లేదు.
ఫోటో వాళ్ళు కెమెరాలు పోవాలి ఆడికి, ఈడ నిలబడితే.
రైట్, ఓకే బాబు, thank you. Dash పైకి ఆశీస్సులు గల గౌరవ ఇడుగోల్పల్లి సర్పంచ్ అయినటువంటి బడేసాబ్ యాదవ్ గారి చేతుల మీదుగా సన్మానం జరిగింది. వారిని డాష్ పైకి ఆశీస్సులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎరుపు కూడా అని వచ్చింది.
అదే అన్న తీసేసి వీడియో.
వీడియో తీస్తావు ఇంకా పెట్టి మీ ఓనాలకి అన్నారు. నన్ను వీడియో తీసిన
అదేం పేరు ఈడ యూట్యూబ్ ఇంకా
యూట్యూబ్ పేరు పెట్టినారు కదా, ఏం పేరు? వెనక రాడు. వీడియో బాగా ఇప్పుడు లైవ్ వచ్చి
ఈ యొక్క 4 పళ్ళ విభాగంలో డ్రాలో మూడవ జత అయినటువంటి చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో మహేష్ గారు కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కమాండ్ గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో కోట్ల గోపాల్ గారు రజాపురం గ్రామం, ఐదో మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఏ ఫస్ట్ దూరం జూమ్ చేయి, దగ్గర దగ్గర చేయి.
నాలుగవ జత సిరిచంద్ర గారు, శ్రీబెల్ గారు బయలుదేరాలి, కడిగట్టాలి మీరు కూడా. ఈ యొక్క బండ రికార్డు వచ్చేసి 5977 అడుగులండి. 19 రౌండ్లు పూర్తిగా లాగి 277 అడుగుల దూరాన్ని లాగాల.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
అవన్నీ ఆపుతున్నారు, ఏ కనబడుతున్నారు అంటే
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి.
ఇవే మళ్ళీ రబ్బర్ ఏం చెప్తున్నారు పని డైరెక్ట్ లాగుతున్నారు.
నాలుగో జత రావాలా? ఐదో జత రెడీగా ఉండాలా? నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలా? ఒక చేత్తో వాడాలా బాబు. కర్ణాటకలో ఓన్లీ సింగిల్ హ్యాండ్. ఆ చివర కాడి కట్టాలా? ఆ చివర ఇక్కడ ఎంట్రన్స్ లో కట్టండి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 6 పోరాటం చేయాలా, చివరి సెకండ్ వరకు పోరాడాలి. మరి మొదటి బహుమతి 30,000 రూపాయలు, 30,000 రూపీస్. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. మరి వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి, మరి ఇటు అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జతలు రావడం జరిగింది. కర్ణాటక నుంచి కూడా ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం.
కడప అంటే ఆంధ్ర కంటే తెలంగాణ కూడా బిల్లు కడప ఒకటే కాదు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కూడా తిలకించడానికి ఏర్పాటు చేసినటువంటి ఆర్కే కన్నా యూట్యూబ్ లోకి వెళ్ళి ఆర్కే కన్నా అని టైప్ చేస్తూ కూడా ఈ యొక్క రైతు సంబరాలను కూడా తిలకించవచ్చు.
లైవ్
ఏకా
ఫోటోలు
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఏడవ రౌండ్లో 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. నాలుగో జత వారు కాడు కట్టాలా బాబు, లేట్ చేయకూడదు. శ్రీచందన గారు ఐదో జత రెడీగా ఉండాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగో నెంబర్ ఏ కాడు కడతారా లేదా మీరు?
బండ పాయింట్లోకి వచ్చే లోపల కాడి కట్టాలా, లేట్ చేస్తే మాత్రం క్యాన్సలే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 10. వరాల చివరి సెకండ్ వరకు. సిరిచంద్ర గారు కాడి కట్టాలి మీరు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు వెళ్ళే రౌండ్ 11.
హలో చెప్తుందా? యాడా మరి పక్కన నా మంచి ఆడున్నాడు. ఆ మంచి నంబర్ గింబర్ లేదు, నా గుద్ద మీద నన్ను దొరికితే ఆ మంచి మళ్ళీ నన్ను తిడతాడు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ కౌంటింగ్ ఏ విధంగా జరిగిందో సర్పంచ్ ఎలక్షన్లు అట్లే ఉంటుంది పోటీ కూడా.
దస్తగిరేనా? ఆ మామ అయితేనే అయితే వాళ్ళు చేస్తారు వాళ్ళు లేక.
వెళ్ళే రౌండ్ 12. సిరి చందన గారు, మీరు వస్తారా రారా తెలియజేయాలి మాకు.
కదా. నేను ఏం చెప్తున్నా నీకు, అవే చదివింపులు ఉంటవి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లేదు లేకుంటే వస్తాను ఇంట్లో రేపు వస్తాను చెప్పు నీకు ఎవరికి
మీరు వెళ్ళే రౌండ్ 13. నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సిరిచందన గారు, సిబెలగల్ గ్రామం, సిబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు రావాలా.
ఉంటవి అని చెప్తున్నా నీకు. హలో, ఆ మంచిది నంబర్ లేదు, రేపు పెద్ద మంచి చేసిన మాట్లాడినా చూడు.
దాని ఎత్తా ఇప్పుడు వరకు తెస్తా పైన పొద్దున వచ్చా.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. కాడిగట్టాల సిరిచందన గారు.
ఫుల్ గుంజే తర్వాత నిదానం ఇవి ఒకటే పోతుంది.
ఐదవ జత రెడీగా ఉండాలా. ఐదో జత గొల్ల సుంకన్న గారు, ఉత్తనూరు వారి జత రెడీగా ఉండాలా. నాలుగో జత రాని ఎడల ఐదో జతకు అవకాశం. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల అరంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు సిరిచందన్ గారు ఉన్నారా లేరా?
లాగందంటే టైం పడుతుంది.
వెళ్ళే రౌండ్ 15 అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల అరంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 158 అడుగుల అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సిరిచంద్ర గారు కాడి కట్టాలయ్యా. 40 సెకండ్లు కర్ర. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు, 15 సెకండ్లు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. సమయాన్ని పూర్తి చేసుకొని డ్రాలో మూడవ జత శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మహేష్ గారు, కడిమెట్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కమాండ్ గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో కోట్ల గోసాల్ గారు, రజాపురం గ్రామం, ఐదవ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 4800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అలా చెప్తూనే ఉన్నా మీరు.